Hi hello welcome to Jyothi live channel. Friends బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను chicken pakodi ఎలా తయారు చేయాలనేది మనం వీడియోలో చూద్దాం. రుచికి సరిపడిన సాల్ట్ ఒక స్పూన్ తీసుకున్నా. ఇందులో మిరియాలు, జీలకర్ర, ధనియాలు ఒక స్పూన్ తీసుకున్నా. పసుపు పావు స్పూను, కారం ఒక స్పూను. ఇవి ఇలా కలిపేసుకుందాం. నేను ఫస్ట్ ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నా. ఇది రెండు మూడు సార్లు సాల్ట్తోనే నీట్గా కడిగేసుకున్నాను అనమాట. అవన్నీ ఉప్పు కారం అవన్నీ వేసి చే కలుపుకున్నా. ఇప్పుడు ఒక చికెన్ మసాలా ఒక ప్యాకెట్ వేసుకున్నా. కార్న్ఫ్లవర్ ఒక మూడు స్పూన్లు. ఇది చక్కగా కలుపుకునేసి నేను ఒక హాఫ్ స్పూను అల్లం వేసుకున్నా. ఇందాక మీకు చెప్పడానికి నేను మర్చిపోయాను. ఇందులో కాపు నిమ్మకాయ పిండుకున్నాం, కొత్తిమీర, పుదీనా మొత్తం ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఒక వన్ అవర్ అయినా సరే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నా. ఇలా ముక్కలు కట్ చేసుకుని మనం కలిపేసుకొని, నేనైతే బోన్తోనే తీసుకున్నా, మీరు బోన్లెస్ తీసుకున్నా కూడా బాగుంటుంది. ఇది ఉప్పు కారం అంతా పట్టింది. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకునేసి ఇలా ఇది తీసుకొని మనం ఒక వన్ అవర్ పాటు మనం ఫ్రిడ్జ్లో ఇప్పుడు మనము వన్ అవరు నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. ఇప్పుడు తీసా, ఉప్పు కారం చక్కగా ముక్కలుగా పట్టేసింది. ఇది ఇప్పుడు మనం చక్కగా ఆయిల్ వేడి చేసుకొని ఇందులో వేసుకుందాం. నేను స్టవ్ ఆన్ చేసుకొని బాణలు పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్నాను ఆల్రెడీ. ఆయిల్ వేడైంది. కొన్ని కొన్ని మనం ఒక రెండు మూడు నిమిషాలకి ఇలా కలుపుకుంటూ మీడియంలో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కలర్ వచ్చిందాక మనం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని ఇవన్నీ వేరే ప్లేట్లో సేవ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు చికెన్ పకోడా రెడీ అయిపోయింది. చాలా చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.